చాలామంది ఈ చెట్లని కౌగిలించుకోవడం లేదా మన హిందూ సాంప్రదాయంలో చెట్లను పూజించడం, చెట్లు ఒక దేవతలుగా వాటిని కొలవడం అనేది ఒక తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం. ఇది ఒక మూఢనమ్మకం అని రకరకాలుగా ఫీల్ అవుతారు. కానీ మన పూర్వీకులు ఎక్కడో ఫైండ్ అవుట్ చేసి ఉండొచ్చు. అయితే ఈరోజు మోడర్న్ రీసెర్చ్లో కూడా కనుగొనబడింది, ఈ చెట్లని కౌగిలించుకోవడం ద్వారా మనం అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాన్ని పొందగలుగుతాం. అయితే ఈ ప్రక్రియ చేసేటప్పుడు నేల మీద మనం చెప్పులు లేకుండా మనం కాలు బేర్ ఫుట్తో మన నేలను తాకేటట్లు చూసుకుంటూ మనం చెట్లని కౌగిలించుకోగలిగితే కనుక అనేక రకాలైనటువంటి శారీరక మానసిక సమస్యలని తగ్గించేటటువంటి లక్షణం దీనికి ఉంది. ఎందుకంటే భూమి మీద అన్ని జీవులు కూడా ఒట్టికాలతోనే నడుస్తాయి, అంటే చెప్పులు ఉండవు వాటికి. కేవలం మనిషి మాత్రమే చెప్పులు వేసుకుంటాడు, లేదా ఇంట్లో ఉంటే భూమిని టచ్ అవ్వట్లేదు, ఎర్తింగ్ అనేది జరగట్లేదు. ఎర్తింగ్ అనే కాన్సెప్ట్తో పాటు ఫైటాన్సైడ్స్ అనేటటువంటి ఒక రకమైనటువంటి కెమికల్ కాంపౌండ్స్ని ఈ ప్లాంట్స్ అండ్ ట్రీస్ అనేవి మనకి బయటికి వెదజల్లే ప్రయత్నం అనేది చేస్తాయి. సో అవి క్యాన్సర్ను కూడా తగ్గించగలిగినటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ఔషధ ప్రయోజనాలు ఉన్నటువంటివి. కాబట్టి ఈ ఫారెస్ట్ వాకింగ్ అని, సో నేచర్ దగ్గరికి వెళ్ళడం అనేది చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఇస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.